Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ రోజు ఈ వీడియోలో గురుకుల ఫలితాలు వెంటనే విడుదల చేయండి అని చెప్పేసి మరి హైకోర్టు జడ్జి మరి హారిజాంటల్ కేసు యొక్క విషయంలో వాదనలో భాగంగా మరి మౌఖిక వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. సో ఈ కేసు మరి తుది తీర్పు అనేది ఈ రోజు మనకు వెలువడలేదు. మరి ఎప్పుడు మరి ఫైనల్ జడ్జిమెంట్ ఎప్పుడు వచ్చేటటువంటి అవకాశం ఉంది, ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు ఇదే కేసు పైన పైన మనకు ఈ రోజున మనకు సాక్షి న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. హారిజాంటల్ అమలు చేస్తారా లేకపోతే వర్టికల్ అన్నట్టుగా. సో మహిళా రిజర్వేషన్ల కేటాయింపుపై నేడు కీలక తీర్పు వచ్చే ఛాన్స్ ఉంది. స్పష్టత వస్తేనే మరి నియామక నియామకాల ప్రక్రియ ముందుకు జరిగేటటువంటి అవకాశం ఉందన్నట్టుగా రాయడం జరిగింది. సో ఈ దశలో మనకు మరి ఈ రోజు వాదనకైతే రావడం జరిగింది కేసు, కానీ మరి తుది తీర్పు అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఈ రోజు లేకపోయింది. సో రాలేదు ఈ రోజు. మనకి ఇక్కడ చూసినట్లయితే మరి tspsc కావచ్చు, tspsc మరి గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు కానీ, Telangana medical and health service recruitment board కానీ ఈ యొక్క రిజర్వేషన్లు అనేది తేలకపోవడం వల్ల మరి నియామక ప్రక్రియలు నిలిపివేశాయి అన్నమాట. సో మహిళా రిజర్వేషన్లపై కోర్టు తీర్ కోర్టు వెలువరిచేటటువంటి తీర్పునకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉద్యోగ నియామక సంస్థలు నిర్ణయించుకొని తీర్పు కోసం వేచి చూస్తున్నాయి. అయితే విచారణలో భాగంగా ఇదే మొదటి కేసు కావడంతో అటు నియామక బోర్డు వర్గాలు ఇటు నిరుద్యోగ వర్గాలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాయి అన్నమాట. ఇదే నెలలో చూసుకుంటే ఈ కేసుని దాదాపుగా ఐదు సార్లు మరి వాదించినటువంటి మరి సిచ్యుయేషన్ కనిపిస్తుంది. ఈ రోజున వాదిస్తే కనుక మనకు అది ఇంకోసారి వాయిదా పడితే ఆరోసారి కాబోతున్నది. సో మొత్తానికైతే మనకి ఈ రోజు ఫైనల్ జడ్జిమెంట్ అయితే రాలేదు. కానీ ఇది ఒక్క అడ్డు పెట్టుకొని మీరు ఫలితాలను వాయిదా వేయడము ఆ అనేది కరెక్ట్ కాదు. తొందరగా విడుదల చేసి నిరుద్యోగుల యొక్క ఉద్యోగులను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా తొందరగా విడుదల చేయాలన్నట్టుగా చెప్పారనమాట. మనకు ఫైనల్ జడ్జిమెంట్ అయితే ఈ నెల ఇరవై తొమ్మిది లేదా ముప్పైవ తారీఖున ఖచ్చితంగా కేసు లీస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ రెండు రోజుల్లో దీనిపైన ఏదో ఒక స్పష్టమైనటువంటి తీర్పు వచ్చేసి ఫైనల్ చేస్తారు. బహుశా మనకు ఫిబ్రవరి మొదటి వారంలో ఖచ్చితంగా ఫలితాలు వన్ is to two నిష్పత్తిలో మనకు ఫలితాలు అయితే మనకు లీస్ట్ అవుట్ అయితే ఖచ్చితంగా రాబోతుంది గురుకులకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.